హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైల్వే ప్రయాణికులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైల్వే ప్రయాణికులకు కొత్త రూల్స్, లగేజీపై అధిక ఛార్జీలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైళ్లలో ప్రయాణించే వారికి బిగ్ అలర్ట్. ఇక పైన లగేజీ విపరీతంగా తీసుకుపోతే అదనపు ఛార్జీలు వసూలు చేసేందుకు రైల్వే శాఖ సిబ్బంది సిద్ధమైంది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి ఈ కొత్త రూల్స్ అమల్లోకి వచ్చాయి. ఈ రూల్స్ ప్రకారం రైళ్లలో ప్రయాణికులు పరిమిత లగేజీ మాత్రమే తీసుకువెళ్ళాలి. లగేజీ బరువు పరిమితులు దాటితే ఖచ్చితంగా రైల్వే శాఖకు ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఎయిర్పోర్ట్లలో ఉన్నట్లే ఇకపై రైల్వే స్టేషన్లలో కూడా ఛార్జీలు వసూలు చేస్తారు. ఇక రైళ్లలో ఛార్జీలు లేకుండా లగేజీ ఎంతవరకు ఫ్రీగా తీసుకువెళ్లాలో తెలుసుకుందాము. ఇక రైళ్లలో ప్రయాణికుడు డెబ్బై కేజీల వరకు లగేజీ ఉచితంగానే తీసుకువెళ్ళవచ్చు. ఇక ఏసీ ఫస్ట్ క్లాస్లో టికెట్ బుక్ చేసుకున్న వారికి ఈ సదుపాయం ఉంటుంది. డెబ్బై కేజీలు దాటితే ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఇక ఏసీ టూ టైర్లో ప్రయాణించే వాళ్ళు యాభై కేజీల వరకు ఉచితంగా లగేజీ తీసుకువెళ్ళవచ్చు. యాభై కేజీలు దాటితే అదనపు ఛార్జీలు వసూలు చేస్తారు. ఇక ఏసీ త్రీ టైర్ బుక్ చేసుకున్న వారు నలభై కేజీల వరకు లగేజీ తీసుకెళ్లవచ్చు. అలాగే A C chair car ticket book చేసుకున్న వారు నలభై కేజీల వరకు ఉచితంగానే తీసుకెళ్లవచ్చు. ఇక స్లీపర్ కోచ్ అలాగనే జనరల్ కోచ్ బోగీలలో ప్రయాణించేవారు కూడా నలభై కేజీల వరకు లగేజీ ఉచితంగా తీసుకెళ్లవచ్చు. ఆ నలభై కేజీలు దాటితే ఖచ్చితంగా ఛార్జీలు వసూలు చేస్తుంది రైల్వే శాఖ. కాబట్టి ఇకపైన రైళ్లలో ప్రయాణించేటప్పుడు ఈ రూల్స్ తెలుసుకొని వెళ్తే బెటర్.